నమస్తే అండి, welcome back to my channel. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ అనేది చాలా విశిష్టమైనది. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. గరుత్మంతుడు అంటే గరుడ పక్షి చాలా ప్రసిద్ధిగాంచింది, మహాబలశాలి కూడా అండి. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం. ఇక్కడ ఈ గరుడ అనేది దాసుడిగా, మిత్రుడిగా, విసినికర్రగా స్వామివారిని సేవిస్తూ ఉంటాడండి. కృతయుగంలో వరాహస్వామి ఆదేశంతో తిరుమల కొండను వైకుంఠం నుండి భూమి మీదకు తీసుకువస్తాడు. సువర్ణముఖి తీరంలో నిలిపివేశాడండి. కాబట్టి వెంకటాద్రిని గరుడాద్రి అని కూడా అంటారు. గరుడ రెక్కలు జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. బ్రహ్మోత్సవాల్లో ఇది 5వ రోజు రాత్రి అనేది గరుడ సేవ అనేది తిరుమల శ్రీవారికి సేవ జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ చిన్న కథ అనేది మనం ఈ వీడియోలో వివరించుకుందాం. కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినీత, కద్రువలకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తారండి. అప్పుడు తన కోరిక మేరకు 1000 పొడవాటి శరీరం గల సంతానాన్ని వినతి కోరుతుంది. అప్పుడు వాసుకి, ఆదిశేషు, ఆదిగల అంటే 1000 పాములుగా జన్మిస్తారు కద్రువకు. అది చూసిన వినతి తన అండాన్ని చిదుముతుంది. అందులో నుండి కాళ్ళు లేకుండా మొండెం మాత్రమే దేహం కలిగిన అనురుడు జన్మిస్తాడు. అప్పుడు అనురుడు, నువ్వు నన్ను చిదిమావు కాబట్టి నువ్వు నీ సవతికి దాసుడిగా ఉండాలని చెబుతాడు. రెండో అండాన్ని భద్రంగా ఉంచు, అందులో నుంచి జన్మించిన వాడు నీ దాసిత్వాన్ని పోగొడతాడు. సప్తస్వరాలు ఉన్న సూర్యుడి రథానికి రథసారథిగా వెళ్తాడండి. కొన్ని రోజులకు గరుత్మంతుడు అనేది జన్మిస్తారు. తను తన తల్లి దాసిగా చేసుకుంటుందండి కద్రువ. ఒకసారి తన తమ్ముళ్ళని వీపు మీదకి ఎక్కించుకొని తిప్పుతుండగా సూర్యమండలం వైపు వెళుతుండగా ఆ వేడికి సర్పాలు మాడిపోతుంటాయి. అప్పుడు కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం కురిపించమని కోరుతుంది. గరుత్మంతుడిని దూషించడంతో దుఃఖంతో ఉన్న గరుత్మంతుడు తన దాసత్వాన్ని పోవాలంటే ఏమి చేయాలని కద్రువను కోరుతాడు. అలా అడగగా అమృతం తెస్తే నీ దాసత్వాన్ని పోతుందని చెబుతుంది. గరుత్మంతుడు అమృతం తీసుకొస్తున్నప్పుడు ఇంద్రుణ్ణి చూడగా అప్పుడు ఇంద్రుడు చూసి అందరికీ అమరత్వం అనేది సిద్ధించదు, ఒడంబడిక చేస్తాడు. ఎప్పుడైతే అమృత కలశం తీసుకువెళ్ళి తన తమ్ముళ్ళకి ఇవ్వగా వెంటనే తను తీసుకోవాలని అనుకుంటాడు. అప్పుడే ఆ కలశాన్ని తన సోదరులకు ఇచ్చి దర్భలపై పెడతాడండి. వెంటనే తన దాసిత్వాన్ని, తన తల్లి దాసత్వాన్ని పోగొడుతుంది. అందుకే దాస్వానికి ప్రతిరూపంగా గరుడ సేవ అనేది చేస్తూ ఉంటారు. జ్ఞానాన్ని పొందడానికి గరుడ సేవ చేస్తూ ఉంటారండి. ఆయనకు సేవ చేస్తే సకల పాపాలు పోతాయని నమ్మకం. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ అనేది చాలా విశిష్టమైనదండి. చాలా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అనేది వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అయితే ఈ సేవ చేస్తున్నప్పుడు అంటే ఈ గరుడ సేవ చేసేటప్పుడంట సకల దేవతలు వస్తారంట అండి. సకల దేవతలు వస్తున్నారని చెప్పేసి బ్రహ్మాండ పురాణంలో చెబుతూ ఉంటారు. అందుకే ఎక్కడైనా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదండి, అంటే ఒంటిమిట్ట కానీ తిరుమలలో కానీ మన ఇక్కడ దగ్గర మన ఇంటి దగ్గర ఉన్న మన ఊర్లలో ఉన్న గుళ్ళల్లో కానీ బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఈ గరుడ సేవ అనేది చాలా విశిష్టమైనది, చాలా ప్రసిద్ధిగాంచిందండి. ఇది చాలా విశేషమైనదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.